డాక్టర్ శోభనా విఘ్నేష్ ఒక భారతీయ శాస్త్రీయ సంగీతం, భక్తి గాయని, సినిమా నటి. మహానది పంతొమ్మిది వందల తొంభై నాలుగు చిత్రంలో ఆమె పాత్ర కారణంగా ఆమెను మహానది శోభన అని పిలుస్తారు. ప్రారంభ జీవితం. తమిళనాడులోని కుంభకోణంలో ఎన్. కుమార్, రేవతి దంపతులకు జన్మించిన శోభన చెన్నైలో పెరిగింది. తమిళనాడులోని తెప్పెరుమల్నల్లూర్ గ్రామంలో భాగవత మేళా సంప్రదాయాన్ని పరిరక్షించడానికి ఆమె తల్లి కుటుంబం కృషి చేసింది. ఆమె చెన్నై పద్మశేషాద్రి పాఠశాలలో చదివింది. మద్రాస్ విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో డిగ్రీ పుచ్చుకున్న ఆమె మదర్ తెరిసా మహిళా విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో M Phil, doctor of philosophy పూర్తి చేసింది. కర్ణాటక సంగీత కళాకారిణి శోభన చాలా చిన్న వయస్సులోనే కర్ణాటక సంగీతం శిక్షణ పొందడం ప్రారంభించింది. ఆమె P S Narayanaswamy, professor T R Subrahmanyam, Swamimalai జానకీరామన్ల వద్ద శిక్షణ పొందింది. చెన్నై డిసెంబరు సంగీత సీజన్లో కచేరీలు, టెలివిజన్లలో శోభన క్రమం తప్పకుండా ప్రదర్శనలు ఇస్తుంది. ఆమె నారద గణసభ, శ్రీ కృష్ణ గణసభ, శ్రీ త్యాగ బ్రహ్మ గణసభ, భారత్ కళాచార్, చెన్నైల్ తిరువయ్యారు మార్గళి మహోత్సవం లలో క్రమం తప్పకుండా ప్రదర్శనలు ఇస్తూ తిరువయ్యారు వద్ద సెయింట్ త్యాగరాజ సమాధికి వార్షిక తీర్థయాత్ర చేసి త్యాగరాజ ఆరాధన పండుగలో పాల్గొంటుంది. శోభన భారతదేశంతో పాటు United States, Singapore, Malaysia, Dubai, Mauritius, Sri Lanka అంతటా ప్రదర్శనలు ఇచ్చింది. ఆమె తరచుగా భారతదేశం, ఇతర దేశాలలో ప్రముఖ టెలివిజన్ ఛానెళ్ల ద్వారా కూడా గత రెండు దశాబ్దాలుగా కచేరీలు నిర్వహిస్తోంది. కెరీర్. శోభన మహానదిలో తన రికార్డింగ్తో అరంగేట్రం చేసింది. ఆమె పన్నెండు సంవత్సరాల వయస్సులో తన మొదటి సోలో ఆల్బంను విడుదల చేసింది. అప్పటి నుండి ఆమె యుక్తవయసు వచ్చేసరికి పదిహేను వందలు పాటలతో నూట యాభైకి పైగా ఆల్బంలను విడుదల చేసింది. శోభన తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, సంస్కృతం, బ్రజ్, మరాఠీ, హిందీ, ఇంగ్లీష్, బడుగ భాషలలో ఆల్బంలను రికార్డ్ చేసింది. రెండు వేల పదిలో Global Indian Music Awards, Mumbai నుండి ఆమె album Shobhana live in concert Bharat Kalachar nominate చేయబడింది. నేపథ్య గాయని శోభన మహానది, తమిళం మహానది, అరవిందన్, పుణ్యవతి, కన్నెదిరే తొండ్రినాల్, అళగన నట్గల్, కనవే కలయాదే వంటి చిత్రాలలో పాడింది. అవార్డులు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో తమిళనాడు కలైమామణి అవార్డు అందుకుంది. రెండు వేల పదిహేను మే నెలలో ముత్తమిజ్ పెరవై నుండి ఐఎస్ఐ సెల్వం బిరుదును అందుకుంది. ఏప్రిల్ రెండు వేల పద్నాలుగులో న్యూయార్క్ తమిళ సంఘం నుండి తమిళిసై పెరోలి బిరుదును అందుకుంది. డిసెంబర్ రెండు వేల పదమూడులో Trinity Arts Festival of India నుండి ఇసిఆర్సి బిరుదును అందుకుంది. మే రెండు వేల పదకొండులో గ్రేటర్ అట్లాంటా తమిళ సంఘం నుండి తమిజిసై వాణి అందుకుంది. రెండు వేల పదిలో అసాలోని మేరీల్యాండ్ స్టేట్ ఆర్ట్స్ కౌన్సిల్ నుండి వ్యక్తిగత కళాకారుడి అవార్డు అందుకుంది. రెండు వేల ఏడులో ఇండియా టుడే పత్రిక కర్ణాటక సంగీత రంగంలో యువ విజేత గా ఎంపిక చేసింది.
రెండు వేల మూడులో భరత్ కళాచార్ యువకాల భారతి బిరుదును ప్రదానం చేశారు.
మద్రాసు కాస్మోపాలిటన్ క్లబ్ నుండి Young Achiever of the Year రెండు వేల రెండు
అవార్డును అందుకుంది. రెండు వేల మూడు నుండి రెండు వేల ఐదు వరకు భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ
అవుట్ స్టాండింగ్ యంగ్ ఆర్ట్ కోసం ఫెలోషిప్ను ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో తమిళిసై సంఘం తిరువయ్యారు ద్వారా పన్నిసాయి అరసి బిరుదును అందుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కుంభకోణం వాణి విలాస్ సభ ద్వారా ఎజ్హిలైఎస్ఐ వాణి బిరుదును ప్రదానం చేశారు.
దాతృత్వ కచేరీలు. అరవింద్ ఐ హాస్పిటల్ ఇండియా నిర్వహించిన ఉచిత కంటి శిబిరాల కోసం నిధుల సేకరణ కచేరీ.
యునైటెడ్ స్టేట్స్ అంతటా తమిళనాడు ఫౌండేషన్ కోసం కచేరీలు.
Malaysia No Student Left Behind campaign N S L B లో భాగంగా E W R F Educational Welfare and Research Foundation
కోసం నిధుల సేకరణ కచేరీ.
భారతదేశంలోని చెన్నైలో సునామీ బాధితుల ఉపశమనం కోసం ప్రదర్శన. చెన్నైలోని క్యాన్సర్ ఇన్స్టిట్యూట్
కోసం మ్యూజిక్ అకాడమీలో కచేరీ.
ఎయిడ్స్ అవగాహన ఆల్బం కోసం ప్రదర్శన. స్పాస్టిక్ పిల్లల సంక్షేమం కోసం మలేషియాలో చారిటీ కచేరీ. ఇలాంటి అనేక కార్యక్రమాలు. చట్టపరమైన హక్కులు, మహిళల హక్కులు, ప్రభుత్వ న్యాయ సహాయంపై జ్ఞానాన్ని పెంచడానికి పాటలు. ఈ సేవలకు గాను ఆమెను రెండు వేల మూడు భారత స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ సత్కరించింది.